హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పేది వింటే థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. అదేంటంటారా, రీసెంట్గా నేను బెంగళూరులో రైల్వే స్టేషన్ నుంచి ఒక సమ్ ప్లేస్ వరకు వచ్చాను. బస్ ఎక్కుదామని సడన్గా బస్ వచ్చేసింది. నా జేబులో రూపాయి కూడా లేదండి. అయితే ఏదైతే అయింది, బస్సులో ఎవరినో వాళ్ళని అడిగేసి TICKET తీసుకుందామని ఎక్కేసాను. ఎక్కిన తర్వాత ఒక అబ్బాయిని అడిగాను, నేను మీకు ఫోన్పే చేస్తాను, గూగుల్ పే చేస్తాను, నాకు ఒక 30 రూపీస్ క్యాష్ ఇస్తారా అని అడిగాను. లేదు, దానికి అబ్బాయి ఏమన్నాడంటే, లేదు లేదు, అదే ఏదో payment కండక్టర్కి చేయండి, ఆవిడ TICKET ఇచ్చేస్తుంది అన్నాడు. అంటే నేనేమనుకున్నానంటే యాక్చువల్గా కండక్టరు సొంతంగా తన వ్యాలెట్లోకి money తీసుకొని అది తను పే చేస్తుంది అనుకున్నాను. తీరా తను వచ్చి TICKET అడిగిన తర్వాతకి చూస్తే షాక్ అయిన విషయం ఏంటంటే తన దగ్గర ఒక స్కానర్ ఉంది. అంటే అలాగే ప్రతి ఒక్క కండక్టర్ దగ్గర స్కానర్ కూడా ఉందన్నమాట. సో మనం స్కాన్ చేసి కూడా TICKET తీసుకోవచ్చు. సో అలా మన చేతిలో డబ్బులు లేకపోయినా వ్యాలెట్లో కానీ మొబైల్లో కానీ ఉండి ఉంటే, ఇంటర్నెట్ ఉంటే కథం. మనం హైదరాబాద్లో ఇలాంటి అవకాశం లేదు, కానీ బెంగళూరులో మాత్రం ఈజీగా తిరిగేయచ్చు అనమాట. ఇలాంటిది మన దగ్గర కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా. మనం ఇప్పుడున్న అంత online ట్రాన్సాక్షన్ వల్ల చాలామంది మర్చిపోయి BUS ఎక్కేస్తున్నారు మన దగ్గర కూడా. అలాంటి వాళ్ళకి ఇలాంటి స్కానర్స్ ఉంటే ఈజీగా ఉంటుంది. అలాగే కండక్టర్స్ కూడా చిల్లర ఇవ్వాల్సిన కష్టం ఉండకుండా ఈజీగా వాళ్ళకు కూడా payment తీసుకుంటారు, TICKET ఇస్తారు.